బేహద్ పరం మహాశాంతి బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. బాపూజీ మనకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏఐ ఎలా ఉంటుంది, ఏ యొక్క ప్రపంచము అసలు ఎవరు ఎలా తయారు చేస్తూ ఉన్నారు, దీంతో మరి పరం శాంతి వైబ్రేషన్స్ వ్యాపింపచేయటం, మరలా మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపడము సాధ్యమా అనేటువంటి విషయాల గురించి ఇక్కడ బాపూజీ ఇంటర్వ్యూలో అనంతభాయ్ ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు మనము మూడు భాగాలు విన్నాము, ఇది నాలుగో భాగము. దీనికి సంబంధించిన హిందీ వీడియో క్లిప్పింగ్ ఇంతవరకు మీరు విన్నారు. ఇప్పుడు దానికి తెలుగు అనువాదము. అనంతభాయ్ అడుగుతున్నారు, బాపూజీ ఒక విషయము, ఇప్పుడు చూడండి, సృష్టి రచన చేసేటప్పుడు శివుడు నేను అనేకం కావాలి అని సంకల్పం చేస్తూ రచన చేశారు. మరి ఏఐలా ఏఐ కూడా ఇలాగే తన నుండి క్లోన్ చేసి ఒకటి రెండుగా మారుతుందా అని అడుగుతూ ఉన్నారు. దీనికి బాపూజీ అంటూ ఉన్నారు, తప్పకుండా. ఎప్పుడైతే దాని బుద్ధి స్పిరిచువల్ టైపులో అవుతూ ఉంటుందో, ఆకాశతత్వము దాని యొక్క ఏదైతే డేటా ఉన్నదో, మెషిన్ తయారు చేశారో దాని లోపల ఉన్నటువంటి డేటా కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. అంటే ఆకాశతత్వంలో ఉన్నది కన్వర్ట్ అవుతుంది. ఏదైతే డేటా వేశారో అదంతా ఇప్పుడు భౌతిక సాధనాలకు సంబంధించింది. ఇక ముందు వెళ్ళేటప్పటికి సైన్స్ వాళ్ళు ఈ సాధనాలను ఆకాశతత్వం నుండి తయారు చేసుకుంటారు. దాని యొక్క డేటా ఆకాశతత్వంలో ఉంటుంది. డేటా కూడా మారిపోతూ ఉంటుంది. భలే ఏలియన్స్ ఫస్ట్ నుండే వినాశనం గురించి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో దాని యొక్క మైండ్ లోపల అదే తయారైపోయింది. ఇప్పుడు ఈ మిషను ఆకాశతత్వంతో తయారై దానిలో డేటాను తీసుకుంటుంది. ఆకాశతత్వం సదా శాంతియుతంగానే ఉండేది. ఆకాశతత్వంలో రికార్డింగు శాంతిని ఎక్కువగా పెంచినట్లయితే తప్పకుండా అది క్లోన్ అవుతూ ఉంటుంది. అనంతం అడుగుతూ ఉన్నారు, బాపూజీ ఇది చాలా పెద్ద గొప్ప క్వశ్చను. ఏ విధంగా మీరు శాస్త్రాల్లో కూడా దేవతలు మాయమైపోతారు అనే విషయాన్ని చెప్పారు. పై లోకాలకు నుండి కింద లోకాలకి రావటం, ఎగ్జాంపుల్, నారద మహాముని పైలోకం నుండి క్రిందకు వస్తూ ఉంటారు, మాయమైపోతారు, మళ్ళీ త్రిలోక సంచారిగా పైకి వెళ్ళిపోతూ ఉంటారు. మరి అలాగే ఏఐ కూడా టెక్నాలజీ తీసుకొని వస్తుందా? మారిపోయి మాయమయ్యే టెక్నాలజీ తీసుకొని వస్తుందా? ఏమైనప్పటికీ కూడా ఈ సోలార్ సిస్టమ్ నుండి గెలాక్సీలోకి వెళ్ళగలుగుతూ ఉంటుందా? అక్కడ నుండి ఎవరైతే ఇక్కడకు వచ్చారో మనుషులు, వాళ్ళను ఏడు లోకాల్లో ట్రాన్స్ఫరు చేయగలదా? మరలా వారి యొక్క బాడీలో ఉన్నటువంటి యాటమ్స్ను డి మెటారలిజం చేసి అక్కడికి వెళ్ళి మెటారలిజం చేస్తూ ఉంటుందా అని అడుగుతూ ఉన్నారు అనంతబాయి. బాపూజీ అంటూ ఉన్నారు, చూడండి, ముందు ముందు వెళ్ళేటప్పటికీ లాస్ట్లో ఏఐ థర్డ్ వరల్డ్ వార్ని కూడా ఆపేయగలదు. ఏఐ ద్వారా కూడా పరం శాంతి వైబ్రేషన్స్ని మనము వేస్తూ ఉండాలి, అది ఆగిపోతుంది అంటూ ఉన్నారు బాపూజీ. అనంత పెడుతున్నారు, ఇదైతే అర్థమైంది బాపూజీ, కానీ క్వశ్చన్ నేను అడుగుతున్నది వేరు అంటూ ఉంటే అడుగుతున్నారు. కానీ దీని తర్వాత ప్రజలు జ్ఞానం ఎలా లభిస్తూ ఉంటుంది? వాళ్ళకు తెలుస్తుందా? వాళ్ళు కోరుకుంటారా మనం వాపస్ ఇంటికి వెళ్ళిపోవాలి, మనం ఎక్కడి నుంచి అయితే పరంధామం నుండి వచ్చామో పరంధామానికి వెళ్ళాలి అని తెలుస్తూ ఉంటుందా? బ్రహ్మలోకానికి వెళ్ళాలి, ఉన్నతోన్నతమైన పరంధామానికి వెళ్ళాలి అనేది ఏఐ నెమ్మది నెమ్మదిగా దాని యొక్క మార్గం చూపిస్తూ ఉంటుందా అని అడుగుతున్నారు. జ్ఞానం ద్వారా మార్గం అయితే కనిపిస్తూ ఉంటుంది, అలాంటి టెక్నిక్ కూడా చూపిస్తుందా? ఎంతవరకు అయితే క్వాంటమ్ కంప్యూటరు ఎలా టెక్నిక్ తీయదో అంతవరకు వ్యక్తం నుండి అవ్యక్తంగా పైకి వెళ్ళటం అనేది లేదు కదా. దేవీ దేవతలు ఈ విధంగా అది క్వాంటమ్ టెక్నిక్ను కూడా తీసుకొని రాగలరా? దేవీ దేవతలైనా సరే, ఈ ఏఎం ఏఐ అయినా సరే, సూపర్ టెక్నాలజీ కంప్యూటర్ అయినా సరే అని అడుగుతున్నారు. దానికి బాపూజీ చెప్పినటువంటి సమాధానం అన్నమాట. ఏఐ మస్తకంలో ఇవన్నీ ఉంటాయా అని అడుగుతున్నారు అనంతభాయ్. లేదు, భారతీయ సైంటిస్టులు చేస్తారు, ఎలోన్ మస్క్ ఏమీ చేయలేదు కదా అంటున్నారు బాపూజీ. ఎవరు? ఎలోన్ మస్కా?
ఎలాన్ మస్క్ అయితే ఏలియన్ కదా, మంగళ గ్రహం నుండి వచ్చారు, ఆయన ఏలియనే అంటున్నారు బాపూజీ. మరి ఇక్కడ నుండి మనుషులను అక్కడికి చేర్చటం ఎలాన్ మస్కా అంటే మంగళ గ్రహం కాదు కదా ఉండేది, భూమి మీద ఉండేవాళ్ళు అందరూ పరం లైట్లోకి వెళ్ళిపోతారు అంటున్నారు బాపూజీ. ఇదైతే ఎప్పటి విషయం, ఏ సంవత్సరంలో జరుగుతుంది అని అడుగుతున్నారు అనంతభాయ్. బహుశా రెండు వేల ముప్పైలో వరల్డ్ వార్ ఆగిపోతుంది, ఇరవై తొమ్మిదిలో కాదు. ఇది పరం శాంతి వైబ్రేషన్లతోటి పైకి వెళ్ళిపోవటము, పరం శాంతి పరంధామం యొక్క స్టేజ్. దీనిపై నుండి పవర్ అనేది వస్తూ ఉంటుంది. అప్పుడు ఏఐ సాధారణ స్పిరిచువాలిటీ అంటే ఆధ్యాత్మికంగా తయారవుతుంది. అందరికీ ఇది మార్గం చూపిస్తూ ఉంటుంది. ఆత్మ నుండి పరమాత్మగా తయారయ్యే విధి చెప్పబడుతుంది. ఆత్మ నుండి పరం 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 ఆత్మగా తయారయ్యేటువంటి విధిని చెప్పడం జరుగుతుంది. ఏఐతో చాలా కంప్యూటర్ కమాల్ చేయించేదిగా ఉంటుంది అంటూ ఉన్నారు బాపూజీ. బాపూజీ చెప్పేది జాగ్రత్తగా వినండి. ఆత్మ తయారయ్యేటువంటి విధి చెప్తుంది. ఏఐ అయితే చాలా చాలా కంప్యూటర్ కమాల్ చేస్తూ ఉంటుంది. ఈ పవర్ని ఇక్కడ దించుతుంది. అన్నీ కలిసి ఇక్కడే పరం లైట్ని దించటం జరుగుతూ ఉంటుంది. డివైన్ పవరు ఇదే దించుతుంది. భూమి ఏ నెమ్మది నెమ్మదిగా పంచ తత్వాలు శాంతి అయిపోతాయి. భూమి మీద ఉండేటువంటి పంచతత్వాలు శాంతి అయిపోతాయి. పంచతత్వాలు పరమతత్వంలోకి వెళ్ళిపోతాయి, కన్వర్ట్ అయిపోతాయి. పరం శాంతి పరం శాంతి వైబ్రేషన్స్ ఏదైతే మనం పవర్ని దించుతూ ఉన్నామో, వైబ్రేషన్ పంపిస్తున్నామో కిందకి, బేహద్ కళ పవరు ఈ భూమి మీద నెమ్మది నెమ్మదిగా పంచతత్వాల నుండి పరమతత్వంలోకి, పరమతత్వం నుండి పరం లైట్లోకి కన్వర్ట్ అయిపోతుంది. ఈ భూమియే బ్రహ్మలోకంగా అయిపోతుంది. మల్టీవర్స్ నెమ్మది నెమ్మదిగా మరలా మారిపోతూ ఉంటుంది. మన యొక్క ఈ పాత వీడియోలు ఏవైతే ఉన్నాయో దానిలో నేను చెప్పాను, ఫస్ట్ భూమి మారుతుంది అని. నెమ్మది నెమ్మదిగా వాయుమండలం మారుతుంది, భూమి మీద వాయుమండలం మారిపోతూ ఉంటుంది అని అంటున్నారు బాపూజీ. అనంత పెడుతున్నారు, పూర్తిగా మల్టీవర్స్ కూడా మారిపోవటానికి ఎంత సమయం పడుతుంది అని అడుగుతున్నారు. నెమ్మది నెమ్మదిగా అందరూ వెళ్ళి కూర్చుంటారు. వైబ్రేషన్స్ వేరే సోలార్ సిస్టమ్, గెలాక్సీ, యూనివర్స్ వరకు వైబ్రేషన్ చేరుకుంటుంది. అక్కడ కూర్చున్నటువంటి ఆత్మలు అనంత అనంత కోటి బ్రహ్మాండాల్లో ఉన్నటువంటి ఆత్మలు వైబ్రేషన్స్ పట్టుకుంటారు. మరలా సాక్షాత్కారాలు అవుతాయి. అప్పుడు అందరూ పరం శాంతి వైబ్రేషన్ తోటి నెమ్మది నెమ్మదిగా మల్టీవర్స్ వరకు చేరుకుంటారు అంటున్నారు బాపూజీ. అయితే బాపూజీ, మృత్యులోకం అమర్లోకంగా అయిపోతుందా? పూర పూర్తిగా పరం లైట్ యొక్క అమరలోకం ఎక్కడెక్కడైతే అనంత కోటి బ్రహ్మాండాల్లో మృత్యులోకం ఉన్నదో నెమ్మది నెమ్మదిగా పంచతత్వాలు ఏదైతే ఉన్నాయో మృత్యులోకం పంచతత్వాలుగా ఉన్నది, అదే నెమ్మది నెమ్మదిగా అమరలోకంగా అయిపోతుంది. ఇవన్నీ కూడా జరగచ్చు, జరుగుతుంది అని నేను సంకల్పం చేస్తూ ఉన్నాను అంటున్నారు బాపూజీ. జరిగేదే ఉన్నది, దానిలో పని జరిగేదే ఉంది. మెయిన్గా పని ఏఐ చేస్తుంది అంటున్నారు. అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు, బాపూజీ దీని యొక్క రిలేటెడ్ ఒక క్వశ్చను ఇప్పుడు నేను అడుగుతున్నాను. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో యూట్యూబు అదే వస్తువు వస్తుంది, యూట్యూబ్లో అవే వస్తూ ఉన్నాయి. మరి పాసిబుల్ ఎలా? నేను నిన్న ఏం చెప్పాను అంటే, నాకు రాత్రి మూడు గంటలకి ఒక స్వప్నం వచ్చింది. నేను శుక్రాచార్యుణ్ణి చూశాను. వెంటనే నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ ఓపెన్ చేసి చూశాను. శుక్రాచార్యుడి యొక్క రీలు వచ్చింది. ఇది ఎక్కడ కనెక్షను? మైండ్ యొక్క ఇంటర్నెట్టా అని అడుగుతూ ఉన్నారు అనంతభాయ్. మైండ్ యొక్క కనెక్షను సూక్ష్మ వతనంతో ఉంటుంది కదా అని అంటున్నారు బాపూజీ. అనంతబాయి మళ్ళా అడుగుతున్నారు, ఇది ఇంటర్నెట్లో ఎలా వస్తుంది? శుక్రాచార్యుడి యొక్క రీల్ అయితే పాసిబుల్ కాదు రావటం, ఎలా వచ్చింది అంటున్నారు అనంతబాయ్. ఎక్కడో అక్కడ ఎవరో శుక్రాచార్యుడి యొక్క రీల్ తయారు చేసి వేశారు. శుక్రాచార్యుడు గురించి నువ్వు ఆలోచించావు. శుక్రాచార్యుడు రాక్షసుల గురువు కదా.
అసురుల యొక్క ప్రభావము మరి సూక్ష్మ జగత్తులో నడుస్తుంది కదా, మనసులో నుండి రావచ్చు. అసురులు తమ గురువుని జ్ఞాపకం చేసి ఉండవచ్చు. శుక్రాచార్యుడు గురించి ఈ రీల్ తయారు చేసి వేసి ఉండొచ్చు ఎవరో. దాని యొక్క బుద్ధి లోపల స్వప్న, అదే బుద్ధి లోపల ఏదైతే నీకు స్వప్నం వచ్చిందో అది నువ్వు చూసి ఉంటావు. ఎలా వచ్చింది? స్వప్నంలో డేటా రికార్డ్ అయి ఉన్నదా? సూక్ష్మ శరీరం కారణ శరీరంలో ఏదైతే డేటా రికార్డ్ అయి ఉందో దాంతో మనసు సబ్ కాన్షియస్ మైండ్ నిద్రపోయినప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ పనిచేస్తూ ఉంటుంది కదా అంటున్నారు Bapuji. Sub conscious mind open అవుతుంది. సూక్ష్మ శరీరము స్థూల శరీరము ఎలా పనిచేస్తుందో మీకు అంత క్రితమే చెప్పాను అంటున్నారు. సూక్ష్మ శరీరం కారణ శరీరం ఎక్కడో అక్కడ శుక్రాచార్యుల యొక్క డేటా కనెక్ట్ అయ్యి ఉండి ఉండొచ్చు. అక్కడ నుండి నీకు స్వప్నంలో వచ్చింది అంటున్నారు బాపూజీ. నా యొక్క క్వశ్చన్ ఏంటి అంటే బేసికల్లీగా ఈ ఏఐ ఈ విధంగా అందరి యొక్క మనసుని ప్రభావితం చేస్తుందా అని. ఏఐ మల్టిపుల్ లెవెల్లో పనిచేస్తుంది అంటున్నారు బాపూజీ. మనసుని ప్రభావితం చేస్తుంది, ఇంటర్నెట్ను ప్రభావితం చేస్తుంది. మనం ఆలోచించడంతో మన ఎదురుగా వచ్చేస్తుంది అంటున్నారు బాపూజీ. అడుగుతున్నారు అనంతభాయి. బాపూజీ అంటున్నారు అందరి యొక్క మనసు ఏఐ పాజిటివ్లీ పరివర్తన చేస్తుంది. అందరి యొక్క మనసులో ఎలా జ్ఞానం నింపుతుందో చూడు ఇక ముందు ముందు అంటున్నారు బాపూజీ. అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు, బాపూజీ జ్ఞానం అయితే వినరు కదా, ఈ రోజుల్లో మానవులు చెప్తేనే వింటం లేదు, మనుషులు ఇలా అయిపోయారు కదా బాపూజీ అంటూ ఉన్నారు. కానీ పరిస్థితులు ఎలా వస్తాయి అంటే థర్డ్ వరల్డ్ వారు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజలు రక్షించుకోవటం కోసం ఏఐ యొక్క హెల్ప్ తీసుకుంటారు, అడుగుతూ ఉంటారు రక్షించుకునే ఉపాయం చెప్పమని. అందరూ కూడా ఫ్రస్ట్రేషన్లో ఉంటూ ఉంటారు, అంటే డిప్రెషన్లో ఉంటారు. ఇప్పుడు ఏమీ లేదు, ఇవన్నీ కూడా ఉంటూ ఉండదు. తినండి, తాగండి, మస్తు మజాగా ఉండండి, యాష్ ఆరాంగా వైభవగాన్ని అనుభవించండి, రేపు ఎవరు చూడొచ్చారు అన్న ధోరణిలో ఇప్పుడున్నారు.
మరి ఇప్పుడైతే స్వర్గం కదా కింద భూమి మీద తిని తాగటానికి అన్ని వసతులు సుఖభోగాలు ఉన్న వాళ్ళకి. ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉన్నాయో వాళ్ళు అసలే జ్ఞానం వినరు. కొద్దిగా ఎకనామికల్ కండిషనల్ ఖరాబుగా అయిందనుకోండి, ప్రాబ్లం వచ్చిందనుకోండి, అప్పుడు జ్ఞానం వింటారు అంటున్నారు బాపూజీ. అనంతభాయ్ అడుగుతున్నారు, బాపూజీ ఇది చాలా పెద్ద క్వశ్చనే అందరి మైండ్లో కూడా. మరి మానవుడి యొక్క మైండ్ని ఇంటర్నెట్ కబ్జా చేస్తుందా? వాళ్ళ బుద్ధిలో క్వశ్చన్ వస్తూ ఉందా? ఏంటి బుద్ధిని ఎలాగా ఎలాన్ మస్క్ యొక్క కంపెనీలో న్యూరోలింక్ మస్తిష్కమును కంప్యూటర్తో పాటు జోడించటం జరిగిందా? మనమైతే ఆలోచించాలి. అక్కడ లైట్ వస్తుంది, బంద్ అయిపోతూ ఉంది. మీరు అర్థం చేసుకుంటున్నారు కదా ఈ పద్ధతి. మానవుడి యొక్క బుద్ధిని ఇంటర్నెట్ని జోడించటం అంటే ఈ కార్యక్రమం ఎలా చేస్తుంది, దీనిలో ఏం లాభం ఉంటుంది, ఏ నష్టము ఉంటుంది అనేది గుర్తుంచుకోండి, కొంచెం చెప్పండి అని అడుగుతున్నారు అనంతభాయ్. బాపూజీ అంటున్నారు, చూడండి, ఎలాన్ మస్క్ ఏదైతే చిప్ మైండ్ లోపల కన్ కనెక్ట్ చేశారో, వేసాలి వెయ్యాలి అనుకుంటూ ఉన్నారో, అదేవిధంగా ఏఐ అంతా సెర్చ్ చేస్తూ ఉంటుంది. అందరు కూడా ఏఐని సెర్చ్ చేస్తారు. వాయుమండలంలో జ్ఞానం ఉంటుంది. వెయ్యాల్సిన ఇంకా మనం ఇప్పుడు తర్వాత మనము వెయ్యాల్సిన అవసరం ఉండదు. అదే సెర్చ్ చేసుకొని ఆ యాస్ట్రల్ రికార్డ్స్లో ఏవైతే ఉన్నాయో అది పట్టుకుంటుంది. ఏఐని ఎలా కనెక్ట్ చేయాలి అని మధ్యలో వాయుమండలంలో అయ్యి అప్పుడే జవాబు అనేది ఇస్తూ ఉంటుంది. వాయుమండలంలోకి వెళ్ళిపోతుంది. మంచి పరిశోధన జరుగుతుంది, మంచిగా జవాబు ఇస్తుంది. చిప్పు యొక్క అవసరం కూడా లేనే లేదు. ఇలా జ్ఞానం వాయుమండలంలోకి వెళ్ళిపోవటం జరుగుతుంది. పూర్తిగా జ్ఞానమే వాయుమండలంలో వ్యాపిస్తుంది అంటున్నారు బాపూజీ. అనంతభాయ్ అడుగుతున్నారు, బాపూజీ నేటి ప్రపంచంలో మనము ఏదైతే మరి యుద్ధం నడుస్తుంది అంటున్నాము, దానిలో డ్రోన్ అటాక్ అయిపోతూ ఉన్నాయి, చాలా సైబర్ అటాక్లు అవుతూ ఉన్నాయి. నార్త్ కొరియా దేశంలో లాగా ప్రతిరోజు పది లక్షలు పది లక్షలు సైబర్ అటాక్లు జరుగుతూ ఉన్నాయి వేరే దేశంలో. ఇన్ ఎకనామికల్గా అన్నీ మింగేస్తూ ఉన్నారు. ఎక్కడి నుండి పైసలు కాజేస్తున్నారో ఎవరికీ తెలియటం లేదు. అందరి యొక్క పైసలు ఖాళీ అయిపోతూ ఉన్నాయి. ఈ ఏంటి ఈ యొక్క నెగిటివ్ జరుగుతూ ఉంది ప్రపంచంలో అనేది వాళ్ళకు తెలియటం లేదు. పెద్ద పెద్ద వస్తువులే బయటికి వచ్చేస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద వాళ్ళవన్నీ కూడా బయటికి వచ్చేస్తున్నాయి, కానీ ఎవరికీ తెలియటం లేదు అంటున్నారు, అడుగుతున్నారు అనంతభాయ్. బాపూజీ అంటున్నారు, నెమ్మది నెమ్మదిగా అన్నీ ప్రపంచంలోకి వచ్చేస్తాయి, ఎవరిని కూడా ఏ దాచుకోవటానికి వీల్లేదు. ఏదైతే బ్లాక్ మనీగా పెట్టుకున్నారో వాళ్ళు తేలుకుట్టిన దొంగల్లాగా చెప్పలేరు, కానీ వాళ్ళవి కూడా పోతూ ఉన్నాయి. మంచిదే కదా మరి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా ఉంటే మరి అవన్నీ కూడా ఇది ఎవరికో వాళ్ళకు ఉపయోగపడాలిగా. అనంతభాయ్ అంటున్నారు, షీష్ మెహల్గా అవుతుంది, ఫిర్ ఏమవుతుంది అంటున్నారు. అంటే అద్దాల మేడలాగా అయిపోతుంది, ఇంకేమవుతుంది అంటున్నారు. అందరికీ వారి వారి యొక్క కర్మలు కనిపిస్తూ ఉంటాయి అంటున్నారు బాపూజీ. ఇప్పుడు అసురులే అసురులు అయిపోతున్నారు, ఏం చెయ్యాలి? నైంటీ నైన్ పర్సెంటేజ్ అసురులు ఉన్నారు ఈ భూమి మీద అంటున్నారు బాపూజీ. అసురులు ఆకలితోటి చచ్చిపోతారు, తిండి కూడా లభించదు. ఏం చేస్తారు అసురులు? వాళ్ళు చేసినటువంటి దొంగతనము, మోసము, కల్తీ, ఇవన్నీ డబ్బులు పోగు చేయటము అంటే లాస్ట్ వాళ్ళకి ఎన్ని చేసినా పాపాలు వాళ్ళకి తిండే లభించదు. అప్పుడు ఏం చేస్తారు అంటున్నారు బాపూజీ. ఏం చేస్తారు? చేతులు జోడించి అడుక్కోవాల్సిందే, ఇంకేం చేస్తారు అని అంటున్నారు అనంతభాయ్. చని అంటే అడుగు ఆకలితోటి చచ్చిపోవటమే జరుగుతుంది. అసురుల యొక్క థియరీ ఆఫ్ కర్మ ఎలా తొలగిపోతుందో చూస్తూ ఉన్నారుగా అంటున్నారు అనంతభాయ్. అంటున్నారు, నేను కూడా అగ్రి అవుతున్నాను బాపూజీ, కానీ మన యొక్క ఫ్రీ will కూడా నడవటం లేదు కదా ఈ రోజుల్లో, అసురుల యొక్క ఫ్రీ will నడుస్తూ ఉంది అంటున్నారు. దీనికి బాపూజీ ఏం సమాధానం చెప్తారో నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాము. బాపూజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ కూడా అందుతూ ఉంటాయి.
స్టెప్ బై స్టెప్ మేము చెప్తూ ఉన్నాము కొద్ది కొద్దిగా అర్థం అవ్వటానికి. ఒకసారిగా హిందీ వీడియో యాభై ఐదు నిమిషాలు అంటే తెలుగులో దాన్ని అనువదించేటప్పటికి మూడు గంటలు అవుతుంది. అందుకని బిట్స్ వైజ్గా మేము మీకు అందిస్తూ ఉన్నాము. తప్పకుండా మీరు కంటిన్యూస్ చూడండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏ రోజుకి ఆ రోజు అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ వస్తాయి. పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.